శత్రు యథా మధర వేదనాకః, ఋగ్వేద సూక్తి. ఓ రాజా పరమేశ్వర, చూడండి ఇక్కడ పరమేశ్వరునికి రాజు, మొత్తం ఈ విశ్వానికి అంతటికీ రాజు ఎవరంటే పరమాత్మనే, మొత్తం అన్నిటికీ. ఓ రాజా, శత్రుత్వమును వహించు ద్రోహులను మిక్కిలి బాధించుము. ఎవడైతే ఈ లోకంలో శత్రుత్వము అంటే వైరము, ద్వేషం పెట్టుకొని జీవిస్తుంటాడో అటువంటి వారిని, అటువంటి ద్రోహులను మిక్కిలి బాధించుము, వాళ్ళను ఎక్కువ బాధ పెట్టు. అంటే ఇప్పుడు ఉదాహరణకు అటువంటి వాళ్ళు ద్రోహులు ఎవరంటే ఇప్పుడు ఈ ఉగ్రవాదులు ఉంటారు కదా, అటువంటి వాళ్ళే ద్రోహులు. వాళ్ళు ఏం లే ప్రజలను బాధిస్తూ ఉంటారనమాట. అటువంటి దేశ ద్రోహులు, అలాగే దేశానికి కూడా ద్రోహం చేసేటటువంటి వాళ్ళు. అంటే ఈ శత్రుభావన, ద్వేషభావన ఎవరికైతే ఉంటుందో అటువంటి ద్రోహులను మిక్కిలి బాధించుము. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పరమాత్మ ఎవరినైనా మనము ద్వేషంతో ద్వే ద్రోహం చేస్తూ ఆ భావన ఎవరికైతే కలిగి ఉంటుందో అటువంటి వారిని మిక్కిలి బాధిస్తాడని ఈ యొక్క ఋగ్వేదం సూక్తి ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మానవులు ఎవ్వరికి ద్రోహం అనేది చేయకూడదు, ఆ భావన కూడా మీకు రాకూడదు. ఎందుకంటే భగవంతుడు మిక్కిలి బాధ పెడతాడు ద్రోహులను. ఓం.